Pawan Kalyan గారు ఆయన ప్రశ్నించడానికే పుట్టానంటాడు. చాలామంది పాపం జనం కూడా నమ్మినారు, అందుకోసమే ఆయనకి పూర్తి ఓట్లేశారు. ఇప్పుడు నువ్వు ప్రశ్నించడం మానేసి, పరిపాలన చేయడం కూడా మానేసి, అదేదో గుడ్డలు వేసుకొని కాషాయ గుడ్డలు నువ్వు గుళ్ళు గోపురాలు తిరుగుతూ ఉంటే నాకైతే అంటే గుళ్ళు గోపురాలు తిరగకూడదని నేనేమన్ను. కానీ మన సమా హిందూ సమాజంలో ఏమంటే రిటైర్ రిటైర్మెంట్ అయిన తర్వాత, వయసు పెరిగిన తర్వాత ఈ కార్యకలాపాలను తగ్గించి.
ఎన్నో ఇబ్బందులు, ఎన్నో నరకాలు చూసామండి. ఇవి అన్ని అన్ని కావు.
మొన్నే చనిపోయారు. మరి వర్షం వల్ల రోడ్డు బాగలేదు, ఫోన్ చేద్దామన్నా కూడా అవ్వలేదు. అలాగే చనిపోయింది బిడ్డ. తల్లి బతికే ఉంది.
రాణి గారితో కలిసి మన్యం జిల్లాలోని మక్కువ మండలంలోని బాగుజోల అనే గిరిజన గ్రామానికి వెళ్లి రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. బాగుజోల నుండి సిరివర అనే గ్రామం వరకు ఈ రోడ్డు నిర్మాణం జరగబోతుంది. ఈ రోడ్డు వేయడం వల్ల ఆ గిరిశిఖర గ్రామాలకు చాలా మేలు జరగబోతుంది. ఇన్ని సంవత్సరాలుగా వాళ్ళు పడుతున్న కష్టాలు ఏమిటి, ఈ రోడ్డు వేయడం వల్ల వాళ్ళు ఎంత ఆనందపడుతున్నారు, ఈ విషయాలన్నీ కూడా డైరెక్ట్ గా అక్కడికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి ఎక్స్పీరియన్స్ చేసి తెలుసుకోవాలనిపించింది. ఒక్క రోజు వెళ్ళడానికి మేము చాలా ఇబ్బందులు పడ్డాం, చాలా కష్టపడ్డాం. అలాంటిది.
మాత్రమే ఉపయోగపడ్డాయి. కానీ డోలీల్లో ముగ్గిపోయిన గిరిజనులకి ఉపయోగపడలేదు. పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అవగానే ముప్పై కోట్లను కేటాయించి యాభై ఐదు గ్రామాలకి ముప్పై కిలోమీటర్ల రోడ్లు సదుపాయం కల్పించారు. మా ఊరికి రోడ్లు వచ్చాయని ఆ గిరిజనులు ఆనంద డోలికల్లో ఉన్నారు. డోలీల్ని పక్కన పడేస్తున్నారు. మరి ఈ విషయం పైన జనాల రియాక్షన్ ఎలా ఉందో తెలియాలంటే ఒక పెద్ద ఆవిడన్న మాటలు వింటే మీకే అర్థమైపోతోంది. ఆమె ఏమన్నారంటే, రాష్ట్రం బాలేదనే ఓట్లేసి గెలిపించుకున్నాం, మమ్మల్ని చూసేందుకు ఆయన కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చారు. గతంలో ఏ నాయకులు ఇంతలా పట్టించుకోలేదు. పవన్ కళ్యాణ్ గారు మా కష్టం తీర్చడం సంతోషంగా ఉందని భావోద్వేగానికి గురయ్యారు.
ఏ మరి బాగోలేదనే కదా ఓట్లు అందరం కలిసి సీటేసింది, మనకు కనపడుతుంది కదా. అసలు రావటానికి కూడా కష్టమయ్యేది. అదే డెలివరీ అయ్యే కేసు అయితే దాంట్లోనే డెలివరీ అవుతుందేమో అన్నంత.
పవన్ కళ్యాణ్ గత కొన్ని రోజులుగా రాష్ట్రంలో క్షేత్రస్థాయి పర్యటనలు జరుపుతున్నారు. తాజాగా కృష్ణా జిల్లా కంకిపాడు మండలం గొడవర్రు గ్రామంలో పర్యటించారు ఆయన. పల్లె పండుగ కార్యక్రమంలో ఇచ్చిన మాట ప్రకారం గొడవర్రు గ్రామం మీదుగా తోట్లవల్లూరు మండలం రొయ్యూరు గ్రామానికి నిర్మిస్తున్న రోడ్డు పనులను పరిశీలించారు. అభివృద్ధి పనుల నాణ్యతలో రాజీ పడొద్దంటూ అధికారులకు సూచించారు. రహదారుల నిర్మాణంపై A P deputy C M Pawan Kalyan పై ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. ఏపీ ప్రభుత్వం ఆధ్వర్యంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాలతో రహదారులను నిర్మించారు. ఈ ప్రాంతాల్లో నిర్మాణం పూర్తయిపోయిన రహదారులను ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తున్నారు. ఇందులో భాగంగానే మన్యం జిల్లా పార్వతీపురం మండలం సారవకోట కిడిమి రోడ్డు నుంచి సంగం వలస వరకు తార్ రోడ్డును నిర్మించారు.
నమస్తే, జీవీఆర్ టాక్స్ లోకం తీరు రామకృష్ణ గారి సిద్ధాంతం చూడండి. హిందువులు ప్రతి ఒక్కరూ వాళ్ళు డ్యూటీలు జాబుల్లో ఉంటే రిటైర్ అయిన తర్వాత మళ్ళీ ఎవరన్నా యవనంలో ఉంటే వాళ్ళు వృద్ధాప్యం వచ్చిన తర్వాత గుళ్ళకు పోవాలంట, దర్శనాలకు పోవాలంట. ఇది ఈయన చెప్పే కొత్త సిద్ధాంతం. అయ్యా రామకృష్ణ గారు, మీరు ఒకసారి మన్యం అటు పోండి, మీరు కమ్యూనిస్టులే కదా, అక్కడ పోయి పవన్ కళ్యాణ్ గారి గురించి అడగండి. ఆయన ఇన్ని స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అవుతుంది, ఇప్పటి వరకు ఎవరో మూల మూర గ్రామాలకు పోయిన దుస్థితే లేదు. అట్లాంటిది పవన్ కళ్యాణ్ గారు తన సెక్యూరిటీ ఇబ్బందులు ఉన్నా కానీ నడుచుకుంటా వర్షంలో తడుచుకుంటా అక్కడికి పోయి వాళ్ళ బాధలు విని చూసి అక్కడ రోడ్లు వేయించారు. ఏం మాట్లాడుతున్నారు సార్?